యథార్థతలోనే, బాగా వినండి, యథార్థత అనే ఒక గొప్ప అనుభవంలో నీతి, న్యాయము, మంచితనము, పవిత్రత అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి. యథార్థత అనేది లేకపోతే ఇవేముండవు, ఇవేముండవు. అందుకే మీరు చూడండి, యోబు యొక్క మొదటి అధ్యాయం మొదటి వాక్యం, पहला अध्याय पहली वचन एक बार पढ़िए। वही अय्यूब की पुस्तक पहली अध्याय पहली वचन। ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందలి భయభక్తులు కలిగిన వాడై చెడుతనమును విసర్జించిన వాడు. ఇవన్నీ తర్వాత చెప్తున్నాడు. మొదటి స్థానం ఏంటయ్యా అంటే యథార్థత. అతడు యథార్థవంతుడు, అతడు యథార్థవంతుడు. అతని జీవితంలో ఇమాందారి ఉంది, నమ్మకత్వం ఉంది. అతని మాటలో యథార్థత, అతని ప్రవర్తనలో యథార్థత, అతని సేవలో యథార్థత, అతని కానుకలో యథార్థత, అతని జీవితంలో అన్ని అనుభవాలలో యథార్థత దాగి ఉంది.